హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు మనకి సమ్మర్లో చాలా యూజ్ అయిన బార్లీని ఎలాగా పొడి చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. నేనైతే బార్లీ గింజలను తెచ్చుకున్నాను. తెచ్చుకున్న వాటిని కొద్దిగా వేపుకున్నానండి. వేపుకున్నడం వల్ల ఏంటంటే అవి కొంచెం పచ్చివాసనగా అనిపించవు, టేస్ట్ కొంచెం మారుద్ది. అలా వేపిన వాటిని అయితే పళ్ళెంలో వేసుకొని అలాగా కొద్దిసేపు చల్లార్చానండి. వెంటనే మిక్సీ పట్టకుండా. మనకి బార్లీ పొడి అయితే బయట దొరుకుద్ది, కానీ అది అంతగా బాగుండదండి. ఇలా బార్లీ పొడి చేసుకుంటే, మన ఇంట్లోనే పొడి చేసుకుంటే అది చాలా బాగుంటుంది. మన ఇంట్లో అందరం ఖచ్చితంగా ఈ బార్లీ పొడిని తాగొచ్చండి. ఇందులో అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు. పిల్లలకి, ఇంకా చిన్నపిల్లలకి అయితే పాలలో కలిపి కూడా ఇవ్వచ్చండి. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం మన ఎనర్జీ ఇచ్చేటట్టు అవుతుంది. అలాగే పెద్దవాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి గట్టా ఇస్తే వాళ్ళ బీపీ కూడా కొంచెం కంట్రోల్లో ఉంటుంది. ఇలా అయితే నేను గాజు గ్లాసులో అయితే స్టోర్ చేసుకున్నాను. అలా స్టోర్ చేసుకుని నెక్స్ట్ డే అయితే మేము 3 మెంబర్స్ మాకు సరిపడా అయితే నేను బార్లీ మరిగేసుకున్నానండి. నేనైతే బార్లీని మన రాగి జావ కాస్తారు కదా, అలాగే వాటర్లో కలిపాను. ఎందుకంటే ఇది పొడి కాబట్టి డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు ఉండలు కడుతుందని ఇలా వాటర్లో మిక్స్ చేసి మరిగేసానండి. అలా మరిగేసాను. నేనైతే అందులో సాల్ట్ వేసానండి, మీకైతే ఇక్కడ చూపించలేదు. తర్వాత గ్లాస్లో తీసుకున్నాం. లేదు డైరెక్ట్గా మొత్తం వాటర్లో మనం ఇక్కడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ లెమన్ అండి. మొత్తం వాటర్లో లెమన్ వేసుకోవచ్చు, ఇలాగ గ్లాస్లో తీసుకొని కూడా లెమన్ వేసుకోవచ్చు. అందరూ సమ్మర్లో అయితే ఖచ్చితంగా బార్లీ తాగండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా తాగొచ్చండి. Thank you, thank you for watching.